Hi friends, welcome back to our channel AR sarees and kids wear collection. ఈ రోజు కలెక్షన్ అయితే మీకు టోటల్లీ మిక్స్డ్ కలెక్షన్ అండి. అండ్ ఇందులో వచ్చేప్పటికి మీకు టోటల్లీ కొన్ని న్యూ స్టాక్ అయితే ఉందండి. అది కూడా ఆఫర్ ప్రైజెస్లో పెట్టేస్తున్నాను. అండ్ ఇంతకుముందు సేల్ చేసిన ప్రోడక్ట్స్ కొన్ని పీసెస్ అయితే ఉన్నాయి. అది కూడా జస్ట్ బాయ్స్ కలెక్షన్ది కొన్ని పీసెస్ ఉన్నాయి. అండ్ గర్ల్స్ది అయితే కొన్ని పీసెస్ ఉన్నాయి, ఒక 5 are 6 pieces. అవి కూడా మీకు ఆఫర్ ప్రైస్ పెట్టేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? స్టాక్ అయితే కొన్ని స్టాక్ మాత్రమే ఉందండి. ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ వచ్చేప్పటికి మీకు ఇలా జెగ్గిన్స్ టైప్లో చూపిస్తాను. దాంట్లో కలర్స్ అన్నీ షేర్ చేస్తాను. వన్ ప్యాంట్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. రిమైనింగ్ దాంట్లో అన్ని కలర్స్ చూపిస్తాను. కిడ్స్కి అండి, వెరీ రేర్గా అయితే దొరుకుతాయి మీకు కిడ్స్కి లెగ్గిన్స్ టైప్లో. మీకు ఫ్యాబ్రిక్ ముందు చూపిస్తాను. ఇదిగోండి, ఈ టైప్లో ఫ్యాబ్రిక్ అనేది వచ్చేస్తుంది. జెగ్గిన్ లాగా వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ అనేది ఏం కాదు. అండ్ కలర్ షేడ్స్ అలా ఏం కాదండి, ఎందుకంటే స్ట్రెచబుల్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అనేది స్ట్రెచబుల్ అండి. ఈ విధంగా ఇదైతే మీకు సైజు 6 ఇయర్స్, 6 to 7 years వాళ్ళకి అయితే సెట్ అవుతుంది. 36 అని. ఇదైతే మీకు రుజా ఖాతీని 8 ఇయర్స్ పిల్లలకి అండి. లెగ్గిన్ వచ్చేప్పటికి ఇది 8 ఇయర్స్ పిల్లలకి. నేను వన్ బై వన్ చూపిస్తాను. ఇదిగోండి, 8 ఇయర్స్ పిల్లలకి అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేప్పటికి ఆరెంజ్ కలర్ది 7 ఇయర్స్ పిల్లలకి అండి. నేను సైజ్ అనేది చెప్పేస్తాను, అయినా మీరు ఒకసారి లెంత్ చూసుకోండి. ఇవన్నీ కిడ్స్ వేర్లో కలర్ అయితే నేను పెట్టేస్తానండి. సీ గ్రీన్ కలర్, ఇదైతే రెడ్ కలర్ అండి. ఇవన్నీ కిడ్స్కి అండి. సో మీరు స్క్రీన్ షాట్ తీసి లెంత్ చెప్తే నేను మీకు ఈ కలర్లో నేను లెంత్ అనేది చెక్ చేసి చెప్పేస్తాను. ఎందుకంటే ప్రతిదీ ఓపెన్ చేయడం అంటే వీడియో అనేది లెంత్ అయిపోతుంది. బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్లో 6 ఇయర్స్ పాపకు కూడా ఉంది ఇందులో. మేబీ ఇది 6 నుంచి 8 ఇయర్స్, 8 to 9 దాకా ఉన్నాయండి ఈ కలెక్షన్లో. జగ్గిన్స్ టైప్ ఫ్యాబ్రిక్ అనేది ఏం కాదండి, నేను క్లియర్గా మీకు చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ ఈ టైప్లో ఉంది, స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్ అండి. కలర్ అనేది ఇంతవరకు స్టాక్ ఉన్నంత వరకు అయితే చూపిస్తాను ఇందులో. ఇది కాఫీ కలర్ అండి, ఇది కూడా రెడ్ కలర్. అండ్ ఇదైతే బ్లూలో అయితే 2 ఉన్నాయండి. స్కై బ్లూలో 2 ఉన్నాయి. ఇది కూడా కాఫీ కలరు. అండ్ ఇది కూడా సీ గ్రీన్ కలర్. ఇది వచ్చేప్పటికి నేవీ బ్లూ. సో కిడ్స్లో అయితే మీకు ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయండి. సో ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు మంచి రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ అండ్ జస్ట్ 60 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. మంచి ఆఫర్ ప్రైస్ అండి ఇది. ఇంతకుముందు ఇవి అనేది 100 రూపీస్కి సేల్ చేశానండి. బట్ ఇప్పుడు మీకోసం వెరీ రీజనబుల్ ప్రైస్లో స్టాక్ అనేది పెట్టాను. ఇదైతే ఎల్ సైజ్ వాళ్ళకి అండి. ఎల్ మ్యాక్సిమం ఎల్ సైజ్ వాళ్ళకే సెట్ అవుతుంది ఇది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఇందులో కలర్స్ అనేది ఇవి ఉన్నాయి. ఇవి కూడా మీకు మంచి ఆఫర్స్ ప్రైస్. ఇదే ఫ్యాబ్రిక్ అనేది చూడండి, దగ్గరగా చూపిస్తాను ఫ్యాబ్రిక్ అనేది ఎలా ఉందో. Grey colour, red colour and ఇది కూడా రెడ్ కలర్ అండి. ఇవి ఫ్యాబ్రిక్ కొంచెం డిఫరెంట్గా ఉందండి ఈ విధంగా fabric. But rough and tough use fabric అనేది ఏం కాదు, కలర్ షేడ్ కావండి అలా ఏం కాదండి. జగ్గిన్ లాగా ఉంటుంది ప్యాంట్ అనేది ఈ విధంగా. నెక్స్ట్ అయితే మీకు కాఫీ కలర్ అండి. ఆరెంజ్ కలర్లో అయితే 2 ఉన్నాయండి. ఆరెంజ్ కలర్లో 2 ఉన్నాయి. ఇవి మీకు ఎక్సెల్లో ఆరెంజ్ కలర్ ఒకటి ఉంది, ఎల్లో ఒకటి ఉంది.
ఇదైతే జగ్గిన్ టైప్లో అయితే ఉందండి. అది ప్యాంట్ జగ్గిన్ కాదులేండి, ఇది డ్రెస్ది సెట్ అది. ఇంకోటి మెహందీ గ్రీన్ అండి, ఈ గ్రీన్ కలర్ చాలా చాలా సూపర్ ఉన్నాయండి. ఇంకోటి నావీ బ్లూ కలరు, ఇంకోటి రాయల్ బ్లూ కలర్ అండి. టీనేజర్స్కి అయితే ఎల్ సైజు, ఎక్సెల్లో కొన్ని ఉన్నాయేమో ఉన్నాయి. సో ఈ మాత్రం పీసెస్ ఉన్నాయండి. వాటి కాస్ట్ వచ్చేప్పటికి మీకు జస్ట్ 80 రూపీస్ అండి. జస్ట్ 80 రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ అయితే మీకు ఇది 3x4 లా జగ్గిన్ టైప్లో ఉంటుంది కదండి ఇది. అంటే నైట్ టైమ్స్ వేర్ చేసినా కానీ టీషర్ట్స్ మీదకి చాలా కంఫర్ట్గా ఈ విధంగా అండి. ఓకేనా? ఇవి హైలెక్స్ కంపెనీ వాళ్ళది, బ్రాండెడ్ ఐటమ్ ఇది, చాలా సూపర్ ఉంటుంది. సో ఎం సైజ్ అండి, ఎం సైజు క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది ఎక్సెల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఎల్ సైజ్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. మీడియం నుంచి ఎల్ ఎక్సెల్ దాకా అయితే ఉందండి ఇందులో. నేను ఇది కలర్స్ స్టిచబుల్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ వన్ హ్యాండ్తో మొబైల్ తీసుకున్నాం కాబట్టి ఇలా స్టిచ్ చేసి కుదరడం లేదు, లేదంటే ఇది స్టిచబుల్ అండి. సో మీకు కొంచెం యాంకిల్ లెంత్ అంటుంది కదా, ఆ టైప్లో ఉంటుందండి ఈ లెంత్ అనేది. లెంత్ మాత్రం యాంకిల్ లెంత్ టైప్లో ఉంటుంది ఇది. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్. ఇది గ్రే కలర్ అండి. ఇందులో కలర్స్ అనేది చూపిస్తాను. జస్ట్ 3-4 కలర్స్ మాత్రమే ఉంది. నెక్స్ట్ కలర్ అయితే క్రీమ్ కలర్ అండి. సో క్రీమ్ కలర్లో ఎం సైజు, ఎస్ సైజు ఉంది ఇది. నెక్స్ట్ ఇది కూడా ఈ కలర్ అండి. సో చాలా సూపర్ ఉన్నాయండి. ఇది గుండి ఈ టైప్లో వచ్చేస్తుంది మీకు. స్టిచబుల్ అండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్ ఉంది. ఇది కూడా మీకు మెహందీ గ్రీన్ ఏమో, డార్క్ మెహందీ గ్రీన్ వస్తుంది. అండ్ స్క్రీన్ కలర్లో ఇదిగోండి ఈ కలర్ ఒకటి, ఈ కలర్ కూడా వచ్చేసింది. మంచి స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్ అండి. సో కంఫర్ట్గా కూడా ఉంటుంది వేర్ చేసిన ప్యాంట్ అనేది. ప్యాంట్ లెంత్ అనేది మీరు యాంకిల్ లెంత్ ఎలా వేర్ చేస్తారో ఆ విధంగా అయితే ఉంటుందండి. స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్ అనేది చాలా కంఫర్ట్గా కూడా ఉంది. జస్ట్ దీనికి కాస్ట్ వచ్చేప్పటికి మీకు 120 అండి. వెరీ ఆఫర్ ప్రైస్ అండి. ఇది 150కి సేల్ చేయాల్సిన ప్రోడక్ట్ మీకు జస్ట్ 120 ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఇది కూడా మీకు యాంకిల్ లెంత్ లాగా ఈ విధంగా వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇదైతే మీకు ఎక్సెల్ వాళ్ళకి కూడా సెట్ అవుతుందండి. ఎల్ కంటే ఎక్సెల్కి సెట్ అవుతుందేమో, లేదంటే ఎల్కి తీసుకోండి ఫ్రెండ్. ఎల్ సైజ్ వాళ్ళే తీసుకోండి, మ్యాక్సిమం ఎల్ సైజ్కే ఉన్నాయి ఎక్కువ. జస్ట్ ఇవి లాట్లో కొన్ని పీసెస్ వస్తే నేను చూపిస్తున్నానండి. ఓకేనా? ఈ కలర్స్ రిపీటెడ్గా రిపీటెడ్ ఇవే కలర్స్ అయితే ఉన్నాయి. నావీ బ్లూ కూడా ఇంకోటి ఉంది. అండ్ ఈ కలర్స్ ఎగ్జాక్ట్లీ ఈ కలర్స్ అయితే ఉన్నాయి. సో హైలెక్స్ కంపెనీ వాళ్ళది మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోదండి ఫ్రెండ్స్. రియల్లీ చెప్తున్నాను, చాలా సూపర్ ఉన్నాయి. అండ్ ఈ ఒక్క ప్యాంట్కి ఏమో చిన్న స్టెయిన్ ఉంది, బట్ వాష్ చేస్తే పోతుందండి, నో ప్రాబ్లం. ఓకేనా? ఎల్ ఉంది, ఎస్ ఉంది, ఎం ఉంది అండి ఇందులో సైజెస్. సో ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ప్యాంట్స్లో అయితే మళ్ళీ రీస్టాక్ అవుతాయంటే చెప్పలేను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవి వన్ టైం అలా వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు నేను ఇన్ఫామ్ చేస్తాను పక్కా అయితే. ఓకేనా? నెక్స్ట్ ఇది అయితే మీకు ఇంతకుముందు చూపించిన మా ఇంతకుముందు చూపించానండి. 36 అంటే 15 ఇయర్స్ పిల్లలకి వచ్చేస్తుంది ఇది. ఎందుకంటే లాంగ్ ఫ్రాక్ అండి, లాంగ్ లెంత్ లాగా 14 టు 15 అంటారు కదా, వాళ్ళకైతే తీసుకోండి. మీడియం సైజ్ ఉన్న వాళ్ళు తీసుకోండి. ఇది ఈ విధంగా వర్క్ అయితే వచ్చేస్తుంది, చాలా సూపర్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, దీనికి జార్జెట్ ఫ్యాబ్రిక్ది. అండ్ మీరు ఏదైనా జగ్గిన్ తీసుకొని చున్నీ యాడ్ చేసుకుంటే ఎక్సలెంట్ 3 పీస్ సెట్ అయితే అయిపోతుందండి. చాలా సూపర్ ఉందండి, మంచి వర్క్ జార్జెట్ విత్ క్రషింగ్ టైప్లో అయితే వచ్చేసింది. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు మంచి ఆఫర్ ప్రైస్ అండి. ప్యాంట్ చున్నీ లేదు కాబట్టి మీకు జస్ట్ 500 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ప్యాంటు చున్నీ లేదు కాబట్టి ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్లో పెట్టేసి, ఇంతకుముందు 650కి పెట్టాను ఇది లేదని, బట్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తున్నాను. సో నేను మీకు చెప్పిస్తున్న ఏమైనా డిఫెక్ట్స్ ఉంటే ఓకే అన్న వాళ్ళు అయితే బై చేయండి ఫ్రెండ్స్, లేదంటే లీవ్. ఇదైతే 22 సైజ్ అండి. 22 సైజ్లో షరారా మోడల్. అండ్ దీని మీదకి టాప్ అయితే ఇలా మగ్గం వర్క్తో అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా వర్క్ అండి, బీడ్స్తో పల్స్తో మీకు డిజైన్ అయితే. బట్ దీనికి అనేది కోట్ అనేది వచ్చేస్తుంది. కోట్ అనేది మీకు ఈ గ్రే కలర్తో కోట్ అనేది వచ్చేస్తుందండి. ఆ ఒకటి మిస్ అయింది కాబట్టి జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు మంచి ఆఫర్ ప్రైస్ అండి. ఇంతకుముందు 500కి పెట్టిన ప్రోడక్ట్ ఇప్పుడు జస్ట్ మీకు 399కి పెట్టేస్తున్నాను. 22 సైజ్ అండి ఇది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి, లేదంటే లీవ్ it friends. ఓకేనా. నెక్స్ట్ అయితే మీకు ఇది కూడా మంచి ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తున్నాను. దీనికి చిన్న మిస్టేక్ ఏమొచ్చిందంటే నేను చెప్తాను. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది, చాలా సూపర్ ఉందండి. ఇక్కడ మీకు ఒక థ్రెడ్ అనేది తెగిపోయింది ఇక్కడ. ఈ చిన్న మిస్టేక్ రావడంతో దీని ప్రైస్ అనేది చాలా రీజనబుల్. 500కి పెట్టిన ప్రోడక్ట్ ఇప్పుడు మీకు జస్ట్ 350కే పెట్టేస్తున్నాను. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. సైజ్ అయితే మీకు చెప్పేస్తున్నాను, 24 సైజ్ అండి. 24 size, heavy rayon fabric and కిడ్స్కి డైలీ వేర్కి అయితే చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఈ పీస్ కూడా అండి, చాలా చాలా సూపర్ ఉంది. ఇది కూడా మీకు మంచి ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తున్నాను. సో క్లియరెన్స్ సెల్లో అండి, చాలా వరకు ఈరోజు స్టాక్ మొత్తం క్లియరెన్స్ సెల్లోనే. ఈ విధంగా ఫ్రిల్స్లో అండ్ ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. గేరా అయితే లాంగ్ ఫ్రాక్ లాగా 6 ఇయర్స్ పాపకి అయితే బాగా సెట్ అవుతుంది. ఇందులో 24 సైజ్ అని ఉంది, బట్ మీరు 6 ఇయర్స్కి తీసుకోండి, చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఓన్లీ దీని కాస్ట్ అప్పటికి మీకు 400 అండి. ఇంతకుముందు 550కి పెట్టిన ప్రోడక్ట్ ఇప్పుడు జస్ట్ 400కి పెట్టేస్తున్నా. ఎందుకంటే ఆఫర్ సేల్లో మీకు ఇద్దామనేది ఎప్పుడు డైలీ వేర్ది కాకుండా మంచి కలెక్షన్ కూడా మీకు ఆఫర్ ప్రైస్లో పెడదామని పెట్టేస్తున్నాను. సో మంచి కలెక్షన్ వచ్చినప్పుడు అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి ఆఫర్స్ ఉన్నప్పుడు మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉంటే ఇంకా మంచి మంచి కలెక్షన్ కూడా మంచి ఆఫర్ ప్రైస్లో అయితే పెట్టేస్తానండి. ఇది కూడా టోటల్లీ సీక్వెన్స్లో అయితే వచ్చేస్తుందండి. చాలా సూపర్ ఉంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద టోటల్లీ వర్క్ చూడండి ఎంత నీట్ ఉందో. సీక్వెన్స్ అండి, టోటల్లీ విత్ టజల్స్ కూడా వచ్చేస్తాయి. లెహెంగా వాళ్ళు అండ్ నెక్స్ట్ అయితే ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి. బ్లౌజ్ అనేది చాలా సూపర్. మీరు ఫ్యాబ్రిక్ తీసుకొని బ్లౌజ్కి ఈ విధంగా వర్క్ చేయండి అండి. మీకు మ్యాక్సిమమ్ స్టిచ్చింగ్, బ్లౌజ్కి వర్క్ అవన్నీ కలిపితే మీకు 1500 are 1200 పడుతుందండి. మీరు స్టిచ్చింగ్, ఈ వర్క్ అది ఇదంతా తీసుకొని మీరు సెట్ చేసుకుంటే. అలాంటి మన కలెక్షన్లో మీకు ఫ్యాబ్రిక్ ప్రైస్కి మీకు డ్రెస్ అనేది వచ్చేస్తుంది. 26 సైజ్ అండి. చున్నీ ఒకటి లేదండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి, లేదంటే ల్యూట్. జస్ట్ దీనికి కాస్ట్ అప్పటికి మీకు మంచి ఆఫర్ ప్రైస్ అండి. రియల్లీ చెప్తున్నాను, మంచి ఆఫర్ ప్రైస్ జస్ట్ 450 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చున్నీ అయితే లేదు. రియల్లీ చెప్తున్నాను, చాలా మంచి ప్రైస్ అండి. అదైతే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు పెట్టిన ఈరోజు కలెక్షన్ అన్నీ మీకు మంచి మంచి ఆఫర్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. అండ్ ఇంకోటి ఇదైతే మీకు మంచి రెడ్ కలర్ అండి. మెరూన్ రెడ్, మిర్చి రెడ్ కాదు, మెరూన్ రెడ్ అండి. ఈ విధంగా ఫ్రాక్ అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉందండి ఫ్రాక్ అయితే. 24 సైజ్ అంటే మీకు 4 ఇయర్స్ పిల్లలకి అయితే బాగా సెట్ అవుతుంది. ఇలా netted layers, inner cotton lining అయితే వచ్చేస్తుంది మీకు. చాలా సూపర్. జస్ట్ 350 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ అయితే ఇవైతే న్యూ స్టాక్ నుంచి అండి. ఇవి కూడా మీకు మంచి ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తున్నాను. చాలా న్యూ మోడల్ అయితే వచ్చేస్తుంది. మీరు న్యూ బార్న్ గర్ల్స్ ఉంటారు కదా, 0 సైజ్ అండి. 0 సైజ్ ఫ్రాక్ ఇది అయితే చాలా సూపర్ ఉందండి, నెట్టెడ్ది. అండ్ మీరు ఏదైనా అదే ఫ్రెండ్స్, మీరు మంత్స్ లాగా ఫోటోషూట్కి మీరు వేర్ చేస్తే పిల్లలకి చాలా క్యూట్గా ఉంటుందండి ఇలాంటి న్యూ మోడల్స్ అనేది. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు 299 అండి. రియల్లీ చెప్తున్నాను, 299 అండి. మిస్టేక్స్ కానీ ఏం డిఫెక్ట్స్ కానీ ఏం లేదండి. జస్ట్ మీకు ఆఫర్ ఇద్దామని ఈ ప్రైస్లో పెట్టేస్తున్నాను. 0 సైజ్ అండి. ఇవన్నీ నేను పెట్టేది కలర్స్, మోడల్స్ అవి ఏం లేదండి. సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇవి కూడా నాకు తెలిసి మ్యాక్సిమం 1 అవర్లో అయితే సేల్ అయిపోతాయి. సో కొంచెం ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. నేను షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను కదా, అందుకోసం మీ షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను ముందుగానే, మీరు అలర్ట్గా ఉంటారండి, ఓకేనా? నెక్స్ట్ అయితే ఇవి అండి. ఫ్యాబ్రిక్ అయితే మంచి షైనబుల్ ఇలాగే ఉంటుంది ఫ్యాబ్రిక్ షైనబుల్. అండ్ కిడ్స్కి కంఫర్ట్ కూడా ఉంది, గుచ్చుకోవడం కానీ అలాంటి ఏం కాదు. ఫ్యాబ్రిక్ అనేది చాలా సూపర్ ఉంది. ఇన్నర్ కాటన్ లైనింగ్ అయితే వచ్చేసి 22 సైజ్ అంటే ఫ్రాక్ మీరు 4 ఇయర్స్ పిల్లలకి బాగా సెట్ అవుతుంది. ఇందులోనే సేమ్ ఫ్రాక్ ఇంకో పీస్ ఉందండి. సో ఎవరైనా ట్విన్స్ ఉంటే వాళ్ళ హ్యాపీగా క్యారీ చేయొచ్చు. బ్యాక్ సైడ్ జిప్ కూడా ఉంది, డోరీస్ కూడా అవైలబుల్ అండి. ఇవి ఫ్రాక్ మీరు బయట తీసుకోండి, రియల్లీ చెప్తున్నాను, 500 are 550 పడుతుంది కంపల్సరీ. ఇది కూడా 22, 4 ఇయర్స్ పిల్లలకి 2 సైజెస్ అయితే ఉన్నాయండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు మంచి ఆఫర్ ప్రైస్ అండి, 299 అండి. రియల్లీ చెప్తున్నాను, 299. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. మీకు ఆఫర్ ఇద్దామనేది ఇస్తున్నాను. ఫ్రెష్ ఐటమే అండి, మిస్టేక్ కానీ డ్యామేజ్ కానీ అండ్ డిఫెక్ట్స్ కానీ ఏమి లేదండి. ఫ్రెష్ ఐటమే. మీకు ఫ్రెష్ ఐటెంలోనే మీకు ఈ ప్రైజెస్లో ఇద్దామని.
మంచి ఆఫర్ ఇద్దామని పెట్టేస్తున్నాను. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా మంచి ప్రైజెస్లో మీకు స్టాక్ అనేది తెస్తానండి, ఓకేనా? ఇదైతే వన్ టైప్ ఆఫ్ ఉందండి, బట్ దీనికి ప్యాంట్ అనేది మిస్ అయిపోయింది. హెవీ ర్యాన్ ఫ్యాబ్రిక్ మీద. ఓకే అన్న వాళ్ళు అయితే బై చేయండి, లేదంటే లీవ్ it. నేను ముందే మెన్షన్ చేస్తున్నాను. ఇదైతే స్లీవ్లెస్ అండి, స్లీవ్లెస్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా షోల్డర్స్ మీదకి ఈ విధంగా వచ్చేస్తుంది. అండ్ సైజ్ అయితే 36 సైజ్ అండి ఇది, ఓకేనా? అండ్ మీరు ఏదైనా ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని కోట్ లాగా స్టిచ్ చేయించుకుంటే మీకు పిల్లలకి కంఫర్ట్గా ఉంటుంది. అండ్ ఇలా సైడ్లో మీకు ఈ మోడల్లో అయితే వచ్చేస్తుంది. ఇలా టజల్స్ వస్తుంది, సైడ్ కట్ అండి టాప్ అనేది. ఇది చాలా సూపర్ ఉంది, ఎక్సలెంట్ పీస్ అండి, రియల్లీ చెప్తున్నా ఎక్సలెంట్ పీస్. అండ్ దీనికి ప్యాంట్ అనేది మిస్ మ్యాచ్ వచ్చిందండి. ఈ టైప్లో ప్యాంట్ అనేది వస్తుంది. ఇది ఇదిగోండి ప్యాంట్ ఇలా ఈ విధంగా ప్యాంట్ అనేది వచ్చేస్తుంది. బట్ ఇక్కడ మిస్ మ్యాచ్ లాగా వచ్చింది కాబట్టి ఇది చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి అండి. ఓకే అన్న వాళ్ళు అయితే బై చేయండి, లేదంటే ల్యూట్. ఇది 28 సైజులో ప్యాంట్ వచ్చింది, 36 సైజులో టాప్ అనేది వచ్చేసింది. సో ఇలా మిస్ మ్యాచ్ రావడంతో మీకు మంచి ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. Back side zip and fabric quality అండి. ఈ ఫ్యాబ్రిక్ క్వాలిటీ రియల్లీ చెప్తున్నాను, చాలా చాలా సూపర్ ఉందండి. మీరు దీని మీదకి ప్లెయిన్ ఇలా కోట్ ఏమైనా తీసుకొని హాఫ్ మీటర్ ఏమో పడుతుంది కోట్, 1 మీటర్ ఏమో. ఆ ఫ్యాబ్రిక్ తీసుకొని కోట్ లాగా స్టిచ్ చేయించుకొని దీని మీదకి లెగ్గిన్ ఈ కలర్లో వేయించుకుంటే ఎక్సలెంట్ పీస్ అయితే ఉంటుందండి. రియల్లీ చెప్తున్నాను, చాలా సూపర్ ఉంటుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఇది టాప్ అయితే 36, ప్యాంట్ అయితే 28 ఉందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి, చాలా రీజనబుల్ ప్రైస్. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు 350 అండి. 350కి ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే మిస్ మ్యాచ్ లాగా వచ్చింది కాబట్టి ఈ ప్రైస్. మళ్ళీ ఇందులో కూడా తగ్గించడం అంటే మీరు ఆలోచించ, ఎందుకంటే మీకు ఆఫర్ ఇద్దాం ఫ్రెష్ స్టాక్లో అని కూడా నేను ఈ ప్రైస్కి అయితే పెట్టేస్తున్నానండి. రియల్లీ చెప్తున్నాను, ఓకేనా? ఈ ఆఫర్ ప్రైజెస్ అనేది ఇంతవరకు అయితే ఉంటాయండి. ఇంకా ఒక శారీస్లో పెట్టేస్తాను ఆఫర్ వీడియో అనేది. ఒక శారీస్లో పెట్టేసి అప్పుడు మీకు మళ్ళీ న్యూ స్టాక్ అయితే వస్తాయి కదా, అప్పుడు నార్మల్గా అయితే ఉంటాయండి, ఓకేనా? ఇవైతే ఈ విధంగా ఉందండి. కొంచెం ఐరన్ అయితే చేయించుకోవాలండి. మంచి ఇలా ఫ్రాక్ అయితే వచ్చేస్తుంది మీకు. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది. ఇందులో సైజెస్ ఉన్నాయండి. 30 సైజ్ కదా, 30 సైజు ఈ కలర్లో ఉంది. ఇది కూడా మీకు 30 సైజులో పింక్ కలర్ కూడా ఉందండి, పింక్ కలర్ ఉంది. And next yellow colour, yellow colour 22 size అయితే ఉందండి. ఇది జరీ లైన్స్ అండి, జరీ లైన్స్ అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అనేది సిల్కీ ఫ్యాబ్రిక్ అండి, చాలా సూపర్ ఉంటుంది కిడ్స్కి. ఇన్నర్ లైనింగ్ కూడా వచ్చేసింది. అండ్ పింక్ కలర్లో ఇంకో సైజ్ ఉంది.
24 సైజెస్ ఉన్నాయి. ఇందులో 34 ఉంది, 32 ఉంది. అండ్ 22లో సేమ్ సేమ్ కలర్లో కూడా ఉంది, ఈ కలర్లో కూడా వచ్చేసింది. ఇందులో సైజెస్ పరంగా అయితే చాలా ఉందండి స్టాక్. ఓకే అయిన వాళ్ళు బై చేయండి. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు 299 అండి. మంచి ఆఫర్ ప్రైస్. డైలీ వేర్కి కిడ్స్కి మీకు ఫ్యాబ్రికే రాదండి. అండ్ స్టిచ్చింగ్కే మీకు అమౌంట్ అనేది పడుతుంది. అలాంటిది ఫ్రాక్స్ అండి, ఇది లాంగ్ ఫ్రాక్స్ లాగా. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. మంచి ఆఫర్ ప్రైస్ 299 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. నెక్స్ట్ ఇదైతే మీకు ఇది వన్ టైప్లో వచ్చేసిందండి. బట్ ఓకే అన్న వాళ్ళు అయితే బై చేయండి. డైలీ వేర్కి అయితే చాలా బాగా ఉంటుంది. ఇదిగోండి ఈ టైప్లో మీకు వచ్చేసింది. ఇలా కింద అయితే మీకు ఈ విధంగా వచ్చేసింది. వెల్వెట్ అయితే ఈ విధంగా వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అనేది వన్ టైప్ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ లాగా, బట్ సాఫ్ట్ ఉంది మెటీరియల్ అయితే. అండ్ ఇది మీకు 5 ఇయర్స్ పిల్లలకి అయితే, 6 ఇయర్స్ పిల్లలకి అయితే లెగ్గిన్ అనేది వేసుకోవాలండి. లేదంటే లాంగ్ ఫ్రాక్ లాగా ఉంటే 5 ఇయర్స్ పిల్లలకి తీసుకోండి, బాగా సెట్ అవుతుంది. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసి జస్ట్ దీనికోసపటికి మీకు 199 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ అయితే ఇదిగోండి, ఇది అయితే టాప్ అండి. హెవీ ర్యాన్ ఫ్యాబ్రిక్ది ఈ విధంగా బార్డర్ అయితే వచ్చేసింది మీకు. అండ్ ఇదిగోండి ఇలా ఫ్రంట్ నెక్ అయితే ఈ విధంగా డోరీస్ అయితే వచ్చేసింది. XXL అండి. అండ్ హ్యాండ్స్కి కూడా ఈ విధంగా లేస్ లాగా వచ్చేసింది. ఇది జీన్స్ మీదకి టాప్ వేసుకుంటారు కదా, స్కర్ట్స్ మీదకి టాపు అండ్ జీన్స్ మీదకి వేసుకుంటారు కదా టాప్, అలాంటి టాప్ అండి. అంటే మోకాల్ దాకా అయితే వచ్చేస్తుంది, మోకాళ్ళ పైగా కొంచెం అయితే వచ్చేస్తుందండి. లెంత్ అనేది షార్ట్ టాప్స్ అండి ఇది అయితే. ఓకే అన్న వాళ్ళు అయితే బై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? జస్ట్ దీని కాస్ట్ పెట్టి మీకు 199 అండి. XXL అండి. ఇందులో సింగిల్ పీస్ మాత్రమే ఉంది. నెక్స్ట్ అయితే మీకు ఇదిగోండి ఈ టైప్లో వన్ టైప్ ఆఫ్ పట్టులాగా అయితే ఉంటుందండి. లుకింగ్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. ఈ విధంగా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఈ విధంగా మీకు ఇదంతా వీవింగ్ అండి. ఓకేనా? దీని అవుట్లుక్ అయితే ఈ విధంగా ఇది స్ట్రెచబుల్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మీకు మగ్గం వర్క్ అంటే కంప్యూటర్ వర్క్ లాగా వచ్చేస్తుంది. ఇలా కట్ వర్క్ ప్యాటర్న్, బుట్ట బొమ్మ హ్యాండ్స్ అయితే వచ్చేస్తుంది. సైజ్ అయితే ఇది మీకు 6 ఇయర్స్ పాపకి అయితే సెట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది ఈ విధంగా ఉంటుంది అవుట్లుక్ అయితే. 6 ఇయర్స్ పాపకి అయితే ఉంటుంది. ఇందులో ఇంకో కలర్ ఉంది కాంబినేషను, అవి కూడా చూపిస్తాను. ఓకేనా? Pink and navy blue, navy blue and red combination. So ఈ 2 కలర్స్ అయితే ఉన్నాయండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు 299 అండి. మంచి ఆఫర్ ప్రైస్లో అయితే పెట్టేస్తున్నాను. మీకు ఈ వర్క్ చేయించడానికి మీకు కాస్ట్ అనేది ఎక్కువ పడుతుందండి. Embroidering work with zari work అయితే వచ్చేసింది, golden zari. So simply super and మంచి క్లాసీగా ఉంటుంది. అండ్ ఈ హ్యాండ్స్కి కూడా మీకు ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుందండి. చాలా చాలా సూపర్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా మీకు ఇదే విధంగా అయితే వచ్చేస్తుంది ఇలా.
జస్ట్ 299 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఉందండి. స్టాక్ అనేది అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ అయితే ఇది వన్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అండి. అంటే షైనీబుల్ అయితే వచ్చేస్తుంది. కొంచెం ఈ విధంగా షైనీబుల్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుందండి. అండ్ ఇదైతే వర్క్ ఈ విధంగా వచ్చిందండి. వర్క్ అనేది మీకు సిల్వర్ కలర్లోనే వర్క్ అనేది వచ్చిందండి. ఈ విధంగా బీడ్స్ అనేది దగ్గరగా చూపిస్తాను, ఈ విధంగా ఉంది. హ్యాండ్స్ అయితే మీకు ఇదే విధంగా కొంచెం డిఫరెంట్ లాగా అయితే వచ్చేసింది. సైజ్ అయితే మీకు 24 అంటే 5 ఇయర్స్ పిల్లలకి, 5 to 6 ఆ మధ్యలో ఉన్న వాళ్ళకైతే సెట్ అవుతుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. జస్ట్ 299 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. బ్యాక్ సైడ్ జిప్ కూడా అవైలబుల్. అండ్ ఇంకోటి బెల్ట్స్ కూడా అవైలబుల్ అండి, డోరీస్. మంచి ఆఫర్ ప్రైస్లో పెట్టానండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, క్లియర్లీ చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ అయితే అది ట్రైపాట్ అయితే బుక్ చేశానండి, ఇంతవరకు అయితే రాలేదు. అందుకోసం మీకు స్టాక్ ఇలా చూపించడానికి పడుతుంది, కొంచెం అడ్జస్ట్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. నెక్స్ట్ అయితే ఇది చికెన్ వర్క్ అయితే వచ్చేస్తుంది. Chicken curry work 34 size అనేది, బట్ మీరు 9 ఇయర్స్కి తీసుకోండి. ఇక్కడ ఈ విధంగా ఫ్లవర్ అయితే వచ్చేసింది. ఇన్నర్ హ్యాండ్స్ కూడా వచ్చింది. నెట్ అనేది సాఫ్ట్ నెట్ అండి, విత్ చికెన్ కర్రీ ఈ విధంగా వర్క్ అయితే వచ్చేస్తుంది నెట్టెడ్ మీద. సాఫ్ట్ డబల్ లేయర్ నెట్ అండి. ఇది డబల్ లేయర్ అయితే వచ్చింది. Inner satin, cotton lining and hands కూడా అవైలబుల్ ఉందండి దీనికి. ఇదిగోండి నెట్టెడ్ది హాఫ్ హ్యాండ్స్ కూడా అవైలబుల్. కంఫర్ట్గా కూడా ఉంటుంది, చాలా సూపర్ ఉందండి. బ్యాక్ సైడ్ కూడా ఇదే విధంగా జిబ్బు, డోరీస్ అవైలబుల్. డైలీ వేర్కి కూడా తీసుకోవచ్చు, చాలా సూపర్ ఉందండి ఫ్రాక్ అయితే. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే సాఫ్ట్ అండి, మెటీరియల్ అయితే సాఫ్ట్ ఉంది. జస్ట్ దీనికోసప్పటికి మీకు 299 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో మంచి ఆఫర్ ప్రైస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్. అండ్ ఇది కూడా నైట్ ప్యాంట్ అయితే నిన్న చూపించిన వన్ పీస్ అయితే అవైలబుల్ ఉంది. అండ్ నిన్న చూపించిన పీసెస్లో ఫొటోస్ అడుగుతున్నారండి. 16 సైజ్లో ఈ కలర్ కాంబినేషన్ ఉంది. 16లో ఇంకో పీస్ అయితే ఇది 18లో ఉందండి. ఇది వచ్చేప్పటికి మీకు 16లో ఉంది. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు 20 ఉంది. అండ్ 18 కూడా అవైలబుల్ ఉంది. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేస్తుంది. నిన్న స్టాక్లో మాత్రం టోటల్లీ క్లియర్ అయిపోయినాయి. ఈ 4 పీసెస్ మాత్రమే ఉన్నాయండి, ఓకేనా. సో ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. బ్లాక్ కలర్లో ఉంది ప్యాంట్ అనేది. ఇంకోటి ఈ కలర్ నావీ బ్లూలో జగ్గిన్ ఉంది. అండ్ ఇది కూడా బ్లాక్. ఇదిగోండి ఫ్రెండ్స్. సో ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. రియల్లీ చెప్తున్నాను, చాలా చాలా సూపర్ ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మీకు మంచి ఆఫర్ ప్రైస్ పెట్టాం. కొన్ని బాయ్స్ కలెక్షన్ చూపిస్తాను, అది కూడా చూపిస్తాను ఇప్పుడు. అండ్ నెక్స్ట్ అయితే మీకు ఈ వన్ పీస్ మాత్రమే ఉందండి. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చింది. లుకింగ్ అయితే ఈ విధంగా వచ్చేస్తుందండి. ఇది కొంచెం మిస్ మ్యాచ్ లాగా వచ్చిందండి. ఇంతకుముందు దీని మీదకి క్రీమ్ కలర్ది బనియన్ అయితే వచ్చింది, బట్ ఇది కొంచెం మిస్ మ్యాచ్ అయింది కాబట్టి ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది మీకు. ఇలా మిస్ మ్యాచ్ రావడంతో మీకు మంచి ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తున్నాను. జస్ట్ దీనికోసం ఇప్పటికి మీకు 140 రూపీస్ అండి. 140 అండి, రియల్లీ చెప్తున్నాను. మిస్ మ్యాచ్ వచ్చింది కాబట్టి ఈ ప్రైస్ అండి. బట్ ఇదైతే మీకు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, ఫ్యాబ్రిక్ అనేది ఏం కాదు, కిడ్స్కి కంఫర్ట్గా కూడా ఉంటుంది. న్యూ బార్న్ అండి, 1 ఇయర్ హ్యాపీగా 1 ఇయర్ దాకా అయితే క్యారీ చేయించుకోవచ్చు, 1 ఇయర్ దాకా అయితే వేసుకోవచ్చు అది. ఓకేనా? ఇది కూడా మీకు మంచి ఆఫర్ ప్రైస్లో ఒకటి పెడతానండి. ఇది ఇంతకుముందు పెట్టిన ప్రోడక్టే, బట్ ఎక్కడో ఉండిపోయింది, నేను చూసుకోలేదు. ఇదిగోండి ఈ టైప్లో మీకు ఇది డైలీ వేర్కి అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇది అయితే మీరు డైలీ వేర్కి అయితే తీసుకోండి. సైజ్ అనేది XXLలో అండి. ఇదిగోండి ఈ టైప్లో నెక్ దగ్గర ఈ విధంగా వచ్చేస్తుంది, XXL size. And ఇదైతే ఘేరా అయితే వచ్చేస్తుంది, సైడ్ కట్ కాదు ఇది, ఘేరాది అయితే వచ్చేస్తుంది. నేను అయితే మీకు ట్రై చేస్తాను మ్యాక్సిమం ఓపెన్ చేసి చూపించడానికి. ఇదిగోండి ఈ టైప్లో మీకు ఘేరా అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ టైప్లో ఫుల్ ఆఫ్ ఘేరా అండి, ఘేరా కూడా ఫుల్ ఆఫ్ ఘేరా అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా బార్డర్ అయితే వచ్చేస్తుంది మీకు. XXL size అండి ఇది. దీనికి హ్యాండ్స్ ఉన్నాయో లేదో చెక్ చేసి చెప్పేస్తాను. హ్యాండ్స్ అనేవి లేవు ఫ్రెండ్స్, ఇది లేవండి, హ్యాండ్స్ అయితే లేదు దీనికి. డైలీ వేర్కి ఓకే అన్న వాళ్ళు బై చేయండి. బట్ మిస్టేక్ అనేది ఏం రాలేదండి, నేను చెప్తున్నాను డైలీ వేర్కి అని. బట్ చాలా సూపర్ ఉంది, హ్యాండ్స్ ఒకటి లేదు. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. దుపట్టా అయితే మీకు ఇలా రిచ్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా ఫోర్ సైడ్ ఇలా లేస్కి బటానా లేస్ అయితే వచ్చేస్తుంది. అండ్ టోటల్లీ నెట్టెడ్ మీద సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేస్తుంది. దీని మీదకి ఫ్యాంట్ కూడా ఈ విధంగా. సో ఓకే అన్న వాళ్ళు అయితే బై చేయండి. XXL size మంచి ఆఫర్ ప్రైస్ క్లియరెన్స్లో పెట్టేస్తున్నాను. జస్ట్ దీని కాస్ట్ ఎప్పటికీ మీకు 499 అండి. రియల్లీ చెప్తున్నాను, 499. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది వన్ పీస్ మాత్రమే ఉందండి. ఆఫర్ సేల్ అనేది ముందే చెప్పిస్తున్నాను. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఎలాంటి మిస్టేక్స్ అయినా నేను మీకు వీడియోలోనే చెప్పేస్తాను. ఇది కూడా మీకు మంచి ఆఫర్ ప్రైజెస్లో పెట్టేస్తున్నాను స్టాక్ క్లియరెన్స్ సేల్లో. ఇదిగోండి ఈ టైప్ అయితే వచ్చేస్తుంది. దీని లుకింగ్ అయితే అవుట్పుట్ అనేది ఈ విధంగా, ఇది ప్యాంటు ఈ విధంగా ఉంటుంది. సైజ్ అనేది మీకు 26 అంటే 6 ఇయర్స్ బాబుకి అయితే సెట్ అవుతుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 399 అండి. ఇది ఇంతకుముందు 550, 500కి పెట్టిన ప్రోడక్ట్ ఇప్పుడు జస్ట్ 399 అండి. ఆఫర్ సేల్లో పెట్టేస్తున్నాను, ఎందుకంటే లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. స్టాక్ క్లియర్ చేసి న్యూ స్టాక్ వస్తుంది కాబట్టి నేను క్లియర్ చేసేస్తున్నాను. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఇదిగోండి ఈ టైప్లో ప్యాంట్ అనేది వచ్చేస్తుంది. ఇదైతే మీకు 3 ఇయర్స్ బాబుకి అండి. 3 ఇయర్స్ బాబు అంటే 3 to 4 దాకా అయితే హ్యాపీగా క్యారీ చేయొచ్చు అండి. 3 to 4 దాకా క్యారీ చేయొచ్చు. ఓకే అన్న వాళ్ళు బై జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 350 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది.
అండ్ నెక్స్ట్ ఇది కూడా మీకు ప్యాంట్ అనేది ఈ విధంగా వచ్చేస్తుందండి. 4 to 5 years, 4 to 5 years దాకా అయితే తీసుకోండి. ప్యాంట్ అనేది కొంచెం లెంత్గా వస్తుంది, నో ప్రాబ్లం. ఇది ఫోల్డింగ్ చేస్తే పోదు. 5 ఇయర్స్ బాబుకి అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్. జస్ట్ 350 అండి. మంచి ఆఫర్ ప్రైస్ అండి. క్లియరెన్స్ సెల్లో పెట్టేస్తున్నాను. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్. ఇది కూడా ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది. ఇది సైజ్ అయితే మీకు 2 ఇయర్స్ బాబుకి అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. 2 ఇయర్స్ బాబుకి జస్ట్ 350 అండి. అండ్ నెక్స్ట్ పీస్ అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇంకోటి అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది కూడా మీకు 3 ఇయర్స్ బాబుకి అండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఇక్కడ చిన్న స్టెయిన్ ఉందండి, కలర్ అనేది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి ఫ్రెండ్స్. జస్ట్ 299 అండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి క్లియరెన్స్ సెల్లో. ఇదైతే మీకు 1 ఇయర్ బాబుకి అయితే సెట్ అవుతుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. జస్ట్ దీనికి కాస్ట్ ఇప్పటికి 1 to 1.5 years దాకా హ్యాపీగా క్యారీ చేయొచ్చు. ఓన్లీ 350 అండి. దీని మీద ప్రైస్ ట్యాగ్ చూడండి, బాక్స్ ఐటమ్ ఇది 1150 ఉంది ప్రైస్ ట్యాగ్. బట్ మన కలెక్షన్లో మీకు బడ్జెట్ రేంజ్లో అయితే స్టాక్ ఉంది, మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా మీకు 1 ఇయర్కి హ్యాపీగా సెట్ అవుతుంది. న్యూ 5-8 మంత్స్ ఉంటారు కదండి, 8 మంత్స్ బాబు 5 మంత్స్ నుంచి అయితే తీసుకోండి. 5 మంత్స్ నుంచి వాళ్ళకైతే సెట్ అవుతుంది. జస్ట్ 299 అండి. అండ్ ఇంకోటి 1 పీస్ మాత్రమే ఉందండి. సో స్టాక్ అయితే అయిపోయింది. ఇదిగోండి ప్యాంట్, ఇది 6 ఇయర్స్ బాబుకి అండి. ఈ విధంగా నా స్క్రీన్ షాట్ తీసి 5 ఇయర్స్ బాబుకి తీసుకోండి. ఇది 5 ఇయర్స్కి తీసుకోండి. ఇక్కడ ఏమంటే పట్టుకొని ఇలా కొంచెం అంటే చేతి డస్ట్ ఉంది, అది మాత్రం తగిలింది, బట్ ఏం లేదు, వాష్ చేసే పోతుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. జస్ట్ 350 అండి. సో స్టాక్ అయితే టోటల్లీ క్లియరెన్స్లో అన్ని ఒక్క పీస్ కూడా లేదండి. ఈ వీడియోలో ఉన్నంత వరకు మాత్రమే ఉంది స్టాక్. ఓకేనా? ఇప్పుడు మీకు గివ్ అవే అనేది తీస్తాను ఫ్రెండ్స్. నిన్న పెట్టిన కిడ్స్ వేర్ కలెక్షన్కి వీడియో గివ్ అవే అనేది తీస్తున్నానండి. ఓకేనా? ఈ వీడియోని లింక్ని అయితే షేర్ చేస్తున్నా, కాపీ చేస్తున్నాను. 122 లైక్స్ అయితే వచ్చినాయండి అండ్ 69 కామెంట్స్ అయితే వచ్చినాయి. ఈ వీడియోకి గివ్ అవే తీస్తున్నాను. సో అందరూ లైక్ చేసి లైక్ నెంబర్ని మెన్షన్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. కామెంట్స్ అయితే కౌంట్ అవుతున్నాయి. 67 కామెంట్స్ అవుతున్నాయి. స్టార్ట్ ప్రశ్న చేశాను.
Manvitha Sri 349s, 144 likes, beautiful collection, 104 likes అని పెట్టారు, బ్యూటిఫుల్ కలెక్షన్ పెట్టారు. కంగ్రాచులేషన్స్ మ్యామ్, మీరైతే వాటి విన్నర్ అయితే అన్నారు. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి అండ్ మన ఛానల్ లింక్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నాండి. అండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. షిప్పింగ్ చార్జెస్ అనేది పే చేయండి మ్యామ్, మీకు ఒక మంచి గిఫ్ట్ అనేది సెండ్ చేస్తాను. ఓకేనా? Thank you for watching. Do follow for more videos అండి. సో కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి, ఫాస్ట్గా కొంచెం బుక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, thank you అండి. Thank you so much.